ఇప్పుడు ఐదుగురు ఇస్తున్నా, మళ్ళీ ఇస్తామయ్యా. ఇంకో రాలేదు చూడండి.
Ajmeera Kritik.
Nagaraju.
Maduri Srinu.
అమ్మ, తల్లి, నువ్వు మాట్లాడద్దు. నీ మాట్లాడినాక నువ్వు విను. నేను నా తల్లి, నా చెల్లె, వాళ్ళు చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళు చదువుకున్న వాళ్ళ నుంచి మనం చదువుకున్న వాళ్ళం. దాని ప్రాసెస్, డిజైన్ అంతా ప్రభుత్వానికి మీకు తప్ప ఇంకెవరికి తెలియదు. ఆ డిజైన్ వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోతే మన పొరపాటే, వాళ్ళ పొరపాటు కాదు. కాబట్టి ఇంత చదువుకున్నా, ఇంత బ్యాంక్ చైర్మన్ అయినా నాకే కొన్ని రోజుల వరకు తెలవలే అంటే అర్థమైంది. మనం కొంత దాన్ని అవగాహన చేసుకొని చెప్పుకుంటే పాపం వాళ్ళకు 2 లక్షలు అంటే ఒక సంవత్సరం బతుకుతారు దాని మీద. మీరు చెప్తే కొంచెం నయం అవుతుంది. మనం అదే నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మళ్ళీ నువ్వు ఎక్కడ పోయినా గా తల్లి ఉండే 1,00,000 రూపాయలు మాఫీ చేసిందని గుర్తుపెట్టుకుంటారు. మనకు లాస్ట్కు పైసలు మిగిలాయి, గవే మిగులుతాయి. అట్లా మాఫీ చెప్పి చూపి చేపియండి, అవి బాగుంటే అవి మాఫీ అయితే మనకు రేవంత్ రెడ్డి గారు అందరికి ఇచ్చారు. కానీ కొన్ని ఇట్లాంటి పొరపాటు వల్ల కొంతమందికి రాలే. అందరికి ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ఇచ్చారు. Thank you. వర్యులు డిప్యూటీ సీఎం చేసిండ్రు. ముఖ్యమంత్రి గారికి ఇవాళ మంత్రివర్యులను కూడా ఇంకో 2500 ఇండ్లు అదనంగా అడిగిండు. ఇది మా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నియోజకవర్గం కాబట్టి మాకు ఇంకా అదనంగా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మాత్రమే ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ దఫా మాత్రమే, ఎందుకంటే దేశం అప్పులల్లో ఉంది, మన రాష్ట్రం అప్పులల్లో ఉంది, అప్పులలో ఉన్నాం. ప్రభుత్వంలో అన్ని అప్పు చేసి చూడు పప్పు కూడా తిన్నట్టు అప్పుడున్న ప్రభుత్వం మొత్తం అప్పులు చేసి మిగులు రాష్ట్రాన్ని అప్పులు చేసి రెండు చేతుల భోంచేసి కుప్పలు కుప్పలుగా దాచుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి అట్లా కాదు. మీ అందరికి తెలిసిన విషయమే, ఇందిరమ్మ రాజ్యం అందరి పేదల ఇళ్ళల్లా కళ్ళు కాగానే విషయంతో ఈరోజు ముందుకు తీసుకుపోతా ఉన్నది. ఇప్పుడు మీ అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు 4 పథకాలను గౌరవ ముఖ్యమంత్రి గారు చదివి వినిపించారు. అందులో ఒకటి రైతు భరోసా కింద మీ గ్రామానికి 320 మందికి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 21 మందికి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. రేషన్ కార్డులు 83 మందికి ఈ గ్రామంలో ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు 103 ఇండ్లు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. ఇవి పూర్తి కాదు, ఈరోజు పూర్తి కాదు. మళ్ళీ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు కూడా తప్పకుండా మీరు అప్లికేషన్ పెట్టుకోండి. అప్లికేషన్ ఉన్నవారికి తప్పకుండా అర్హులు ఉన్నవారికి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒకసారి మీ పార్టీగా, మీ ముఖ్యమంత్రిగా అందరు ఇవన్నీ ఇక్కడ ఓపెన్ చేసినందుకు అందరూ చప్పట్లతోని, గట్టిగా చప్పట్లతోని ఇవాళ మన ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. Thank you. గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజల వద్దకే పాలనగా ప్రజాపాలన ప్రభుత్వ పథకాలను సామాజిక అట్టడుగు సామాజిక వర్గానికి చేర్చే దిశలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మీకు ఓపెనింగ్లో అన్ని పథకాల గురించి వివరించారు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఏవైతే పథకాలను, ఏవైతే హామీలు ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నారో సంవత్సర కాలం తిరగక ముందుకే వాటిని అమలు పరిచే దిశలో ప్రభుత్వము 7,000 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నా ఆ అప్పులను ఇన్స్టాల్మెంట్ వైజ్గా కట్టుకుంటూ, మిత్తి కట్టుకుంటూ ఈరోజు ప్రభుత్వ పరిపాలనలో ఇచ్చిన హామీలను మీ అందరికి తెలిసిన విషయంలో ఏ ఇల్లు కట్టినా, ఏ ఊరు కట్టినా గతంలో గరీబ్ హటావో అనే నినాదంతో ఇందిరమ్మ ఇండ్లను పంచిన సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. ప్రభుత్వం రాకముందుకు మీకు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం, ఇందిరమ్మ పరిపాలన చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు హామీ ఇచ్చారు. ఆ హామీ ఇందిరమ్మ పథకాలను, ఈ 4 పథకాలను లాంచ్ చేయడం కోసమే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మండల స్పెషల్ ఆఫీసర్ గారు అధ్యక్షత వహిస్తున్నారు. వారికి ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, గ్రామ సెక్రటరీ గారు, అగ్రికల్చర్ ఏఓ గారు, అదేవిధంగా స్థానిక మండల ఎస్ఐ గారు, అదేవిధంగా ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు, లబ్ధిదారులు, ఎదురుగా ఉన్న లబ్ధిదారులందరూ ఈ గ్రామంలో ఏ పార్టీలకు లేకుండా పార్టీలకు అతీతంగా సామాన్య ప్రజలకు అందుబాటు ఉండే విధంగా ప్రభుత్వ పథకాలను అందుబాటులో చేర్చడం కోసం కడియం శ్రీహరి గారు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు ఈరోజు నన్ను ఇక్కడికి ఈ సభకు పంపించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలుసు. మన పక్క మండలంలో ఈరోజు అక్కడ కూడా లాంచ్ చేశారు. దాదాపు మన నియోజకవర్గంలోనే దాదాపు ఒక 5-6 గ్రామాలు ఒకటేసారి పోవడం సాధ్యం కాదు కాబట్టి ఈరోజు మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు, అదే కడియం కావ్య ఎంపీ గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు, వారందరూ ఇక్కడికి వచ్చేసి మన ధర్మసాగర్ మండలానికి, వేలేరు మండలానికి రావడానికి మనం నిజంగా మనం అదృష్టంగా భావిస్తూ ఇలా మన శాలపల్లి వేలేరు మండలంలో కూడా ఇదే సమయంలో ఓపెన్ చేయాలి కాబట్టి వారు ఇక్కడికి రావడం వీలు కాదు కాబట్టి రావలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో అందరూ సహకరించినందుకు ముఖ్యంగా పాత్రికా సోదరులకు, ఇక్కడున్న కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వివిధ పార్టీ నాయకులకు అందరికి కూడా, ఎందుకంటే ఇది ప్రజల పాలన. గతంలో వేరే చొక్కా వేసుకున్న వాళ్ళకే ఇస్తామని కాకుండా ఇది కాంగ్రెస్ పరిపాలన, ఇది ఇందిరమ్మ పరిపాలన, ఇది ప్రజా పరిపాలన. ఈ పరిపాలనలో పార్టీలకు తావులేదు, ఇక్కడ సెలక్షన్ కూడా తావులేదు. మా కార్యకర్తలకు ఇచ్చుకుంటాం, లేకపోతే మా ఇంటోడికి ఇచ్చుకుంటాం, మా బంధువుకి ఇచ్చుకుంటాం అనే తేడాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో బడుగు బలహీన వర్గాలకు ఎవరైతే లబ్ధిదారులకు వాళ్లకు చేర్చే విధంగా ఎవరికి సంబంధం లేకుండా, ఈవెన్ ఎమ్మెల్యే గారు కూడా సంబంధం లేకుండా, ఎమ్మెల్యే గారు కూడా ఒక ఇల్లు నేను ఇస్తానే, సొంతంగా ఇస్తానే సంబంధం లేకుండా ఇలా ఈ ప్రజా పంపిణీ విధానం జరుగుతుందని చెప్పి ఇంత నిష్పక్షపాతికంగా జరుగుతుందంటే ఎంత మంచి పరిపాలన మీ అందరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ అందరికి తెలుసు, గత పరిపాలన ఎక్కడ కూడా ఇండ్లు ఇచ్చిన దాఖలు అక్కడో ఇల్లు కట్టిండ్రు. ఆ ఇల్లు కూడా మీ అందరు తెలుసు, 20 mm వాడాల్సిన స్లాబ్కు 40 mm వాడిండ్రు. స్టీలు 12 mm వాడాల్సిన, 16 mm వాడాల్సిన స్టీలకు పిల్లర్కు 12 mm స్టీల్ వాడిండ్రు. నేను కాంట్రాక్టర్గా చెప్తా ఉన్నా నీకు, ఇక్కడ నాణ్యత లేదు, ఎక్కడ లేదు. ఇక్కడ మీ ఇల్లు మీరే కట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు లబ్ధిదారులు మీ సొంతం ఇంక అదనంగా వేసుకొని మీరు కట్టుకొని మంచిగా నాణ్యతంగా కట్టుకోవాలి. మీరు ఉండే ఇల్లు ఆ విధంగా ప్రభుత్వం రూపకల్పన చేసింది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలిసేవాళ్ళు. అదే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పరిపాలనలో వాళ్లకు ఆ చొక్కా వేసుకున్న వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఇండ్ల సంగతి ఆ విధంగా ఉంటే రేషన్ సరుకులు, రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇవ్వలేదని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇచ్చిన రేషన్ కార్డు తప్ప ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలుసని మీకు మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఎంతమంది లబ్ధిదారులు ఉంటారో, ఎంతమంది అర్హులు ఉంటారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు అందజేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు. ఇలా రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానన్నారు. మీ అందరు తెలిసినమే. ఒక బ్యాంక్ చైర్మన్ గా, మీ చైర్మన్ గా మీకు నేను ఇక్కడ 24 కోట్ల రూపాయలు ఇచ్చిన చరిత్ర నాకు ఉంది. 24 కోట్లలో ఇలా ఆ మాఫీని చేసిన చరిత్ర, ఇలా ఆ మాఫీ వచ్చిన చరిత్ర మన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అధికారంలోకి రాగానే మాఫీ 2 లక్షల రూపాయలు ఒక్కొక్క కస్టమర్కు మాఫీ చేసినామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. అదే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పావులా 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 ఆ వడ్డీ మాత్రమే మాఫీ చేసిండ్రు, మిగతా అస్సలు మాత్రమే అట్లేం పెట్టిండని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్టపరిహారం జరిగితే ఎప్పుడు కూడా 10 సంవత్సరాల పరిపాలనలో ఒక్కరోజు కూడా ఇవ్వలేని చరిత్ర గత ప్రభుత్వంలో ఉండే అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పంట నష్టపరిహారం ఆ సంవత్సరమే ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. రైతును రాజు చేసే దిశలో ఈ కాంగ్రెస్ పార్టీ పోతుంది. అధికారంలో ముందుకు మీకు రాకముందుకు ఏదైతే చెప్పాడో ఇలా రేవంత్ రెడ్డి గారు కానీ, ఇలా కడియం శ్రీహరి గారు కానీ, కడియం కావ్య కానీ, ఇలా మంత్రివర్యులంతా ఏదైతే చెప్పారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే ఇలా ప్రాక్టికల్గా ఆ లబ్ధిదారులందరికీ చేర్చే విధంగా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. మీ అందరికి తెలిసిన విషయం లేదు, రైతు బంధు అనుకుంటున్నారు. రైతు బంధు కూడా గతంలో కొంతమందికి వచ్చేది, ఎవరైతే ఉన్నత సామాజిక వర్గానికే వచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, పేదలకు కూడా, భూమి లేనోళ్ళకు కూడా ఇలా 12,000 రూపాయలు ఇస్తున్నామంటే ఇలా దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇస్తలేదని చెప్పి మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక కాంగ్రెస్ పార్టీ సాధ్యతోనే సాధ్యమవుతుందని చెప్పి ఇప్పుడే మీ ముందే ఈ నిరూపణ చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ పరిపాలన, ఇది ప్రజల పరిపాలన, పరిపాలన విధం. ఈ దేశం కోసం స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ, ఈ రాష్ట్రానికి తెలంగాణ ఇచ్చిన పార్టీగా ప్రజల సంక్షేమమే ఒక పార్టీ సంక్షేమంగా భావించే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. అందులో యువ నాయకుడు, మంచి డైనమిక్ లీడర్ ఇలా మనకు ముఖ్యమంత్రి గారి ఉండడము మన అదృష్టంగా భావిస్తూ ఇలా కాంగ్రెస్ పార్టీకి మీరందరూ ఆదరించి కాంగ్రెస్ పార్టీ అయితేనే మళ్ళీ 2 పూటల అన్నం తింటాం, రైతులకు రాజును చేసే దిశలో పార్టీ ముందుకు పోతుందని నమ్మి ఇలా మీరు ఓట్లేసి గెలిపించారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ నమ్మకాన్ని మోసం చేయకుండా, ఇది మోసం చేసే పార్టీ కాదు. ఈ దేశం కోసం పోరాటం చేసింది, ఈ దేశం కోసం త్యాగం చేసింది, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీగా ఇలా అందరినీ ఆదరించి అన్ని సామాజిక వర్గాలను ఆశ్రయించి ప్రతి ఒక్కరికి సేవ చేసే పార్టీగా, మీ పార్టీగా, ఇలా అధికారం వచ్చిన పార్టీగా ఇలా ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలను నేరుగా ప్రజలలో ఇలా ప్రజా మీటింగ్లు పెట్టి, ఇలా ప్రజల వద్దకే పాలనకు ఇలా గ్రామ సభలు పెట్టి ఎంతమంది అర్హులు ఉంటారో వాళ్ళందరికీ చేర్చే విధంగా 10 మందిలో ఇవన్నీ చదివి ఏ మోసం లేదు, ఏ దగా లేదు, వీళ్ళు అర్హులా కాదా, ఒకవేళ అర్హులు కానోళ్ళకు కూడా మళ్ళీ క్యాన్సల్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ.